జై శ్రీరామ్ అండి. Welcome to all of you. Waqf board సవరణల అనంతరం కూడా పశ్చిమ బెంగాల్లో మత ఘర్షణలు చెలరేగాయి, ఖచ్చితంగా చెలరేగాయి. వక్ఫ్ బోర్డు తాలూకు విధానాన్ని నిరసిస్తూ ప్రొటెస్ట్ చేయడం పెద్ద సమస్య ఏం కాదు, అది అందరి యొక్క హక్కు కూడా. ఆ ముసుగులో కొంతమంది విదేశీ శక్తులు ప్రవేశించి నానా గందరగోళం చేసి పశ్చిమ బెంగాల్లో ఒక హిందువులను మాత్రమే టార్గెట్ చేశారు. హిందువులు టార్గెట్ చేసి అక్కడ విచ్చలవిడిగా లూటీలు చేయడం, దోపిడీలు చేయడం, కనపడిన హిందువుల మీద దాడి చేయడం, అక్కడ ప్రభుత్వం కనీసం మాట మాట కూడా హిందువులను సపోర్ట్ చేస్తున్నట్టుగా కానీ, అది ఖండించినట్టుగా కానీ, అక్కడ అరెస్టులు చేసినట్టుగా కానీ ఏ విధంగా కనపడలేదు. దానికి కారణం ఏంటంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి వైఖరి వల్లే ఈ రకంగా ఉద్రిక్తలు తలెత్తే అని చెప్పి అక్కడ హైకోర్టు భావించి సరాసరి కేంద్ర బలగాల్ని ఖచ్చితంగా దింపి అక్కడ అదుపు చేయవలసిందిగా అక్కడ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ బలగాలందరూ కూడా బెంగాల్కి చేరుకున్నాయి. ఈ విషయాలన్నీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వక్ఫ్ బోర్డు అనంతరం, వక్ఫ్ బోర్డు చట్ట అమల్లోకి వచ్చిన అనంతరం కూడా ఇక ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి వివిధ రాష్ట్రాల్లో ప్రొటెస్టులు తెలియజేస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల పెద్ద కుట్రకి తెరదీశారు, ఏంటంటే గలాటా చేయాలని. కానీ అక్కడ ప్రభుత్వాలు త్వరగా మేల్కోవడంతో ఆ కుట్రను భగ్నం చేయగలిగాయి. అక్కడ గొడవలు కూడా జరగకుండా చేసే. ఉదాహరణకి కర్ణాటకలో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందినటువంటి వ్యక్తి వాళ్ళని కనీసం హతమార్చండి, ఎనిమిది మందికి కనీసం ఒకడైనా హత్య చేయండి, లేకపోతే మీరు చనిపోండి అన్న విధానంలో వ్యాఖ్యలు చేసినట్టుగా వైరల్ అయ్యాయి. దాన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆగ్రాలో ఏంటంటే పంది తలకాయని తీసుకొచ్చి మసీదులో పెట్టడం ద్వారా అక్కడ సెంటిమెంట్ని రగిల్చి హిందువుల మీద దాడి చేసి ఒక అక్కడ మత కలహాలు రేపేలాగా ప్రయత్నం చేయడం జరిగింది. అక్కడ పోలీసులు కూడా సకాలంలో స్పందించబట్టి పెను ప్రమాదం తప్పింది. ఆ దాన్ని అక్కడ పెట్టింది కూడా ఒక ముస్లిం వ్యక్తి అనేటువంటి విషయాన్ని సీసీటీవీల ద్వారా గ్రహించి తక్షణం అదుపులోకి తీసుకోవడం జరిగింది. బట్ బట్ మా బెంగాల్లోకి వచ్చినట్లయితే బెంగాల్ దీదీ ప్రభుత్వం, mamatabanerjee ప్రభుత్వం మొదటి నుంచి కూడా ఆ వక్ఫ్ బిల్లుని వ్యతిరేకిస్తూనే ఉంది. వ్యతిరేకించడమే కాకుండా ఇది మా రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు కానేమో అని ఘంటాపదంగా చెప్పడం జరిగింది. దీన్ని ఊతంగా తీసుకున్నటువంటి వ్యక్తులు ఆడ బెంగాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగబోనప్పటికీ కూడా గత రెండు దఫాలుగా మమతా బెనర్జీని గెలుపొందడానికి గల కారణం ఏంటంటే ఇతర ప్రాంతాల నుంచి, అంటే ఇతర దేశాల నుంచి, bangladesh నుంచి అక్రమంగా బెంగాల్లోకి చొరబడినటువంటి వ్యక్తులకి ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు ఇవన్నీ ఇచ్చి అక్కడ స్థానికుల కింద తయారు చేయడం ద్వారా ఓటింగ్ శాతాన్ని పెంచుకుని అక్కడ నిరంతరం కూడా ఓట్లు గెలుచుకుంటున్నారు. ప్రధానంగా ముర్షిదాబాద్ కానీ, మాల్డా కానీ, దక్షిణ ఇరవై నాలుగు పరగణాలు కానీ, నాడియా జిల్లాలో కానీ ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువగా bangladesh నుంచి వలస వచ్చినటువంటి వ్యక్తులతోటే జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ ఏంటంటే ఉదాసీనంగా హిందువుల్ని గ్రామాల గ్రామాలే ఖాళీ చేస్తున్నటువంటి పరిస్థితులు గతంలో చూసుకున్నాం. జై శ్రీరామ్ అనగా పదంగానే పేరు చెప్తే అక్కడ దాడులు చేసేటువంటి సంస్కృతి కూడా ఉంది. దీన్ని ఏ రకంగానూ కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించలేకపోయింది. ఈ చట్టం అమల్లోకి వచ్చాక ప్రధానంగా ముర్షిదాబాద్, మాల్డా, దక్షిణ పరగణాలు, నాడియా అనేటువంటి నాలుగు జిల్లాల్లో కూడా దౌర్జన్యాలు, దాడులు జరిగాయి. ఈ దాడుల్లో ప్రభుత్వాస్తులు నష్టపోయాయి, పోలీసులకు గాయాలయ్యాయి, రోడ్లు దిగ్బంధించారు, రైల్వే స్టేషన్ దిగ్బంధించారు. ఈ నాలుగిటి వెనకాతలో కూడా ఏంటంటే బంగ్లాదేశ్లో అల్లర్లు సృష్టించినటువంటి ఒక ఇస్లామిక్ సంస్థ పాత్ర ఉంది, అది ప్రవేశించిందనేటువంటి విషయాన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని అదుపు చేయడంలో కానీ, ఆ అల్లర్లని, ఆ దోషుల్ని పట్టుకునేయడంలో కానీ వైఫల్యం చెందింది. కనీసం సాక్షాత్ పోలీసుల మీద దాడి జరిగినా కూడా. దానికి కారణం ఏంటంటే వచ్చే నెలలో, వచ్చే సంవత్సరంలో బెంగాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో ముస్లింల పాత్రే చాలా క్రియాశీలకంగా ఉంటుంది. బయట నుంచి వచ్చినటువంటి ముస్లింల వల్ల మాత్రమే ఆవిడ గట్టెక్కుతుంది. అందువలన దాన్ని దృష్టిలో పెట్టుకుని ముస్లింల పట్ల మెతకవైరు అవలంబించడం, మళ్ళీ అంతేకాకుండా వక్ఫ్ బోర్డుని పార్లమెంటు బిల్లు తెచ్చి సవరణ చేసి చట్టరూపంలో తెచ్చినా కూడా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా రాష్ట్రంలో అమలు జరగనివ్వను అని చెప్పడం అన్నది నిజంగా రాజ్యాంగాన్ని, పార్లమెంట్ని అవమానపరిచినట్లే. అదేవిధంగా వాళ్ళు అనడం ఏంటంటే మేము చేయలేదు కదా, మా మీద ఎందుకు, మీరు ఏమైనా ఉంటే కేంద్రంతో తేల్చుకోండి అని చెప్పి ఉద్రిక్తతల్ని రెచ్చగొట్టే విధంగా మాటలు మాట్లాడారు. దీంతో అక్కడ హైకోర్టు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతుంది, ఏమీ చేయలేదన్న ఉద్దేశంతో కేంద్ర బలగాలను దింపించడం, కేంద్ర బలగాలు బిఎస్ఎఫ్ ఇవన్నీ కూడా వచ్చి ఇప్పటికి నూట యాభై మంది వరకు అరెస్టులు చేశారు. చాలా దుకాణాలు తగలబడిపోయాయి. అక్కడి నుంచి చాలామంది హిందువులు మీద ఇళ్ల మీద దాడులు జరిగాయి. ఒక దాడిలో అయితే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నరికేశారు. సో హిందువులు అక్కడ తమ ఆస్తులను వదిలిపెట్టి అక్కడ భాగీరథి నది దాటి మాల్డాలోకి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికక్కడ పొట్ట చేత పట్టుకుని అందిన తాలూకు వస్తువులను పట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు, ఆ నదిలో పడవ ప్రయాణంలో వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్న, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు మనకి వైరల్ అవుతున్నాయి. ఒకసారి చూడండి, ఇప్పుడు మనం bangladeshలో ఉన్నామా లేకపోతే బెంగాల్లో ఉన్నామా అన్నటువంటి అనుమానం కలుగుతుంది. ఎందుకంటే మన దేశంలో ఉంటూ వాళ్ళ ఆస్తులను వదులుకుని ఆ దాడులకు భయపడి వెళ్ళిపోతున్నారు. సో ఇది మిగతా ప్రాంతాలకు కూడా పాకేటువంటి అవకాశం ఉంది, మత ఘర్షణలు చెలరేగే అవకాశం ఉంది. మొదటి నుంచి మనం చెప్తున్నాం, చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వాలు కూడా మొదటి నుంచి కట్టుదిట్టమైనటువంటి చర్యలు కానీ తీసుకోకపోతే ఆల్రెడీ విదేశీ శక్తులు భారతదేశంలో తిష్టేసుకుని కూర్చుని ఎప్పటి నుంచో ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా గొడవలు పెడదామా అన్నట్టుగా చూస్తున్నారు. కనుక పౌరులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, ప్రభుత్వాలు కూడా ఈ విషయాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టుకుని అమాయకులైనటువంటి ప్రజల్ని, అటు అమాయకులైన ప్రజలంటే హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, వీళ్ళు కావచ్చు, వేరే రాజకీయ స్వార్థం కోసమో ఈ దేశంలో గలాటా సృష్టించాలని కోసమో చేసినటువంటి ప్రయత్నాలను అడ్డుకోవాలని కోరుతూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు. జై శ్రీరామ్.